సొసైటీలో పనిచేసే టీం ఉంటుంది, గవర్నమెంట్లో కానీ ప్రైవేట్లో కానీ. ఒక 100 మంది పాపులేషన్ తీసుకుంటే టీచర్లు కానీ, డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, లీడర్లు కానీ, ఒక రఫ్ ఫార్ములా నాకు అనిపిస్తుంటుంది. ఒక 15 మందిని తీసుకుందాం 100 మందిలో, వాళ్ళు అత్యంత నిజాయితీగా ఉంటారు. వాళ్ళకు రూల్ చెప్పొద్దు, డ్యూటీ చెప్పొద్దు, వాళ్ళ టైంకి వస్తారు, వాళ్ళ పని చేసుకుంటారు, వాళ్ళని ఎవరు క్వశ్చన్ చేయలేరు. సో వాళ్ళ గురించి మనం ఆలోచన చేయొద్దు. ఇంకొక 15 ఉంటారు, వాళ్ళు ఎవరు చెప్పినా పని వినరు, ఉల్టా నీతులు చెప్తారు, క్వశ్చన్లు వేస్తారు. సో వాళ్ళని మనం పని చేయించలేం. ఈ 15ని మనం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు సిన్సియర్గా ఉన్నారు, వాళ్ళు మోడల్గా ఉన్నారు కాబట్టి టచ్ చేయలేము. ఇంకో చివర 15 మంది వాడు ఏ విధంగా కూర్చొని పక్కకు సీఎం పిఎం కూర్చొని పని చేయించినా పని చేయలేరు. వాళ్ళు ఏదో ఒకటి వంక చెప్తాడు, ఏమైందా పాఠం చెప్పట్లేదంటే చాక్పీస్ లేదంటాడు, ఏమైందంటే పిల్లలు డ్రెస్ లేదంటే, ఏమైందంటే టేబుల్ లేదంటాడు, ఏదో కథ చెప్తా ఉంటాడు, బట్ పని చేయడు. బట్ ఈ మధ్యలో ఏదైతే 70% మంది ఉన్నారో, 70 మంది ఉన్నారో, వీళ్ళంతా కూడా గోడ మీద ఉంటారు. మనని ఎవరైనా చూస్తుర్రా లేదా, చూస్తుంటేనే పని చేస్తారు, చూడకపోతే పని చేయరు. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఏసీబీ చాలా యాక్టివ్ ఉంది, దాని అవుట్పుట్ మా దగ్గరికి వస్తూ ఉంటుంది. సో ఒక అంటే ఇప్పుడున్న సార్ కాకముందు చూస్తుంటే సేమ్ 15 మంది 100 మంది ఆఫీసుల్లో 15 మంది నిజాయితీగా పనిచేస్తున్నారు, 15 మంది ఓపెన్గా, ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఓపెన్గా తీసుకునే కల్చర్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ 70 మంది ఎవరు చూడట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు అంటే మాత్రం వాళ్ళు సాహసం చేస్తారు. ఇప్పుడున్న సిస్టమ్ ఈరోజు చూస్తుంటే ఇప్పుడున్న భయం ఉంది ఏసీబీది, రోజు నిన్న కూడా ఏదో ట్రాప్ అయినట్టుంది ట్విట్టర్లో చూస్తున్నా. సో ఏమైందంటే ఈ 70% మంది అలర్ట్ అవుతారు. ఇప్పుడు 15% మంది నిజాయితీ పరులను క్వశ్చన్ చేయలేము. ఈ 15% తర్వాత సంగతి ఆలోచిస్తే ఈ 70 అయితే మధ్యలో గ్రూప్ ఉందో వీళ్ళందరూ ఇప్పుడు అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయిపోయి జాగ్రత్తగా ఉంటారు, తీసుకోవట్లేదు. సో ఎక్కడైనా ఒక సిస్టమ్ జరగాలంటే మనకు సూపర్విజన్ కావాలి. మనం ఎవరో చూస్తున్నారు అన్న భయం ఉంటే తప్ప సిస్టమ్ కదలది. ప్రతి ఒక్కరు ఈ వేస్ట్ 15 మంది మీద ఫోకస్ చేసి ఈ 70 మందిలో వేస్ట్ ఇంకా తయారు చేస్తూ ఉంటారు. సో మనం సూపర్విజన్ కరెక్ట్ పెడితే ఈ మధ్యలో ఉన్న 70 మందిలో మనం ఈ 15 మంది బెస్ట్ వాళ్ళ సైడ్ లాక్కుంటూ వస్తే, అంటే ఈ మధ్యలో ఉన్న 70 మందిలో ఒక మనం 35 మందిని లాగినా మనకు 50% తయారవుతారు. 50% మంది కరెక్ట్ పనిచేస్తే సొసైటీ ఆటోమేటిక్గా బాగుపడిపోతుంది. ఇప్పుడున్న మన విద్యా వ్యవస్థ లోపాలు చూసుకుంటే పర్యవేక్షణ లేదు, యూనివర్సిటీలో పర్యవేక్షణ లేదు, వైద్యంలో పర్యవేక్షణ లేదు, యూనిఫామ్లో పర్యవేక్షణ లేదు, ఎక్కడ చూసినా పర్యవేక్షణ లోపం కనిపిస్తుంది. ఇప్పుడు యూత్ ఫర్ యాంటీ కరప్షన్ సంస్థ ఒకటే కనిపిస్తూ ఉంది. ఇటువంటి ఒక 20-30 ఆర్గనైజేషన్లు గమనిస్తున్నాయన్న ఫీలింగ్ వచ్చేస్తే ఈ 70 మంది అలర్ట్ అవుతూ ఉంటారు. ఈ 70 ఫార్ములా మీరు ప్రపంచంలో ఏ సమూహానికైనా తీసుకోవచ్చు. ఈవెన్ మన ఇంట్లో పిల్లల్ని తీసుకోవచ్చు. ఒక 100 మంది పిల్లలు మన ఇంట్లో ఉంటే స్కూల్కి పోయి వచ్చి 15 మంది ఆటోమేటిక్గా హోంవర్క్ చేసుకుంటారు, ఎగ్జామ్ కోసం చదువుకుంటారు, సిన్సియర్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇంకో 15 మంది పిల్లలు పుస్తకాలు బయట పడేసి వాళ్ళ పనులు చేసుకుంటారు. 70 మంది మాత్రము తల్లిదండ్రులు చూస్తున్నారు అంటేనే పుస్తకం తీస్తారు.
అంటే సేమ్ కల్చర్ సిస్టంలో అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు మనకేంటంటే ఈ అవినీతి మీద కానీ, ఈ పరిపాలన విషయంలో కానీ, అడ్మినిస్ట్రేషన్ విషయంలో కానీ నిఘా ఉంది, మనల్ని ఎవరో చూస్తున్నారు అనే విషయం తెలియాలి. ఇప్పుడు నా ఏసీ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను డిగ్రీలో ఉన్నప్పుడు ఒక ఆయన నా క్లాస్మేట్ ఉండే, చాలా సిన్సియరు, చాలా బుద్ధిమంతుడు. ఆయన అందరికీ మోడల్ చెప్తుంటాం. కానీ ఎంత బుద్ధిమంతుడు అంటే అతను కామారెడ్డిలో మేము డిగ్రీ చదువుతున్నప్పుడు వినాయక చవితి ఘనంగా జరుగుతుంది. ఒకసారి మేము గుంపుగా ఆ వినాయక చవితి జాతర 10 రోజుల పాటు ఘనంగా జరుగుతుంది, క్రౌడ్ హెవీగా ఉంటుంది, మేలు ఫిమేలు హెవీగా క్రౌడ్ ఉంటుంది. క్రౌడ్లో ఆయన దుశ్చర్య చూసిన ఆయన. సో గుంపులో ఎవరు ఎక్కడున్నారో, ఎవడు ఎవరు దాక్కున్నారో తెలియదు. సో ఆయన సమాజానికి చాలా బుద్ధిమంతుడు కనిపిస్తాడు, క్లాస్లో the best sincere honest కనిపిస్తాడు. బట్ ఆ గుంపులో తోసుకే గుంపులో ఆయన చేతులు ఎక్కడెక్కడో ఎవరినో దాక్తా ఉంటాయి. ఎందుకంటే ఆ గుంపులో ఎవడు గమనించట్లేదు. మళ్ళీ ఓపెన్గా వచ్చేవరకు ఆయన చాలా సిన్సియర్ ఉంటాడు, చాలా వినయంగా ఉంటాడు. అంటే మనం ఎవడో గమనించలేదంటే ఈ 70% మంది ఏదైతున్నారో వీళ్ళు సొసైటీకి హార్మ్ఫుల్. ఈ 15, ఈ 15 పక్క పెట్టండి, చెప్పలేం. కొన్ని సమూహాల్లో అది 20 60 20 కావచ్చు, కొన్ని సమూహాల్లో 10 80 10 కావచ్చు. సో ఏదైతే మిడిల్లో ఉంటుందో దాని మీద మనం ఫోకస్ చేస్తే ఇప్పటికి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వేదిక మీద ఉన్న పెద్దలు రెండు రాష్ట్ర ప్రభుత్వాలని ప్రభావితం చేసే కెపాసిటీ ఉన్న వాళ్ళు చేస్తున్నారు కూడా. ఎందుకంటే ఈ విషయం వారికి తెలిసే ఉంటుంది. నేను ఒక ఫిగర్ రూపం చెప్తున్నా, 10 80 10 అని, 15 70 15 లేదా 20 60 20 అని. బట్ దేనికైనా తీసుకోండి. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ మధ్య జరుగుతున్న, ఈ మధ్య కాదు గతంలో ఎప్పటి నుంచో జరుగుతున్నాయి ఆడపిల్లల మీద మహిళల మీద అగాత్యాలు. కానీ ఈ మధ్య మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది కాబట్టి బయటకు వస్తుంది. సో నాకు తెలిసి గత 30 40 50 సంవత్సరాలుగా జరుగుతున్న తంతులు ఇవన్నీ కొత్తగా తిరిగేటి కావద్దు ఆడాళ్ళ మీద మహిళల మీద. ఒక్కోసారి అనిపిస్తుంది యూనిఫామ్ వేసుకున్నాడు అంటే కాపాడాల్సిన కాటేస్తాడని చెప్పాను. నేను చెప్పిన ఫార్ములా గుర్తుపెట్టుకోండి, మగ బుద్ధి అంటాడు, వక్ర బుద్ధి అంటాడు. మళ్ళీ 100 మంది మగాళ్ళలో ఒక 15 మంది చాలా బుద్ధిమంతులు ఉంటారు, ఒక 15 మంది మళ్ళీ వరస్టుగా ఉంటారు. ఈ 70 మంది మగాళ్ళు అవకాశం కోసం చూస్తూ ఉంటారు. మా ఫ్రెండ్ అని చెప్పినా కదా, అవకాశం ఎవడు చూడట్లేదు, that's all. మనం ఏమైనా
ఇందాక ఎక్స్ఎమ్మెల్యే గారు నరసింహ గారు చెప్పారు, దీని మూల కారణము రాజకీయ నాయకులు, రాజకీయ వ్యవస్థ ప్రస్తుతానికి ఉన్నది. కానీ చాలామంది అంటుంటారు డెమోక్రసీ అనేది it is a mockery, so ఇది ఇక్కడ ఇట్లాగే ఉంటుంది, కరప్షన్ ఇట్లాగే ఉంటుంది అంతా కూడా. బట్ స్టిల్ డెమోక్రసీని మనము హగ్ చేసుకోవాల్సిందే. This is the kind of price we have to pay, అంతే, ఇంకా వేరే ఏం లేదు. ఎందుకంటే ఇంతకంటే ఇంకా వేరేవి రాజరికాలు కానీ కమ్యూనిజం కానీ అవి ఇంకా చాలా డేంజరస్, అది ఇంకా ఎక్కువ భయంకరమైన కరప్షన్ ఉంటుంది. This is okay. కానీ బట్ ఎవరు దీన్ని సరిచేయాలి? ఎవరు సరిచేయాలి? బయట నుంచి వచ్చి ఎవరైనా సరి చేస్తారా?
ఎవరు చెప్పండి మీరు, ఎవరు సరి చేయాలి ఇదంతా కూడా? అందరికీ అర్థమైంది ఇది బాగాలేదు, సంథింగ్ is terribly wrong, ఎక్కడ చూసినా కరప్షన్ కనబడుతుంది, అసలు మనం ఇట్లా ఉండాల్సింది కాదు, చాలా బ్రహ్మాండంగా టాప్ 10 కంట్రీస్లో ఉండాల్సింది, బట్ ఈరోజు 200 కంట్రీలలో 134 ర్యాంక్ వచ్చింది. మనకి ఈ ర్యాంక్ ఇంకా దరిద్రంగా తయారవుతుంది, ఇంకా మంచి ఘాటలేదు. బట్ ఎవరు దీనికి కారణం, ఎవరు సెట్ చేయాలి? ఇష్యూ ఏంటంటే మనమే. సో కానీ ఎవరు మాట్లాడుతున్నాము? సో ఎక్కడైనా మన ప్రాబ్లం ఉంటే డబ్బులు ఇచ్చి పని చేయించుకుంటున్నాం. సో ఇందాక ఎవరో ఒక ఆయన చెప్పారు డబ్బులు ఇచ్చేట అయిందే తప్ప అని. అట్లా కూడా అనలేం మనము, ఎందుకంటే everybody is forced to give. So అంత ఈజీ కాదు డబ్బులు ఇవ్వకుండా పని కావడం అనేది, అంత కాదు. సో ఇది ఇష్యూ ఏంటంటే ఈ పాలకులు అంటాం కదా మనము, రాజకీయ నాయకులు, పాలకులు అనుకుంటే కరప్షన్ కంటైన్ చేయొచ్చు, తగ్గించవచ్చు, వెరీ సింపుల్ లాజిక్ అనమాట. కానీ వాళ్ళు అనుకుంటున్నారా? సో that's the issue. ఎందుకంటే వాళ్ళు కూడా అందులో భాగమయ్యారు. సో అందుకనే because వాళ్ళు అందులో ఉండాలంటే వాళ్ళు కరప్షన్ చేయాలి, వాళ్ళు జనాలను కరప్షన్ చేయించాలి, ఓటర్స్ని కరప్షన్ చేయించాలి. So this is the basic మూల ఇది కదా. కానీ మనలాంటి వాళ్ళం అడుగుతూ ఉండాలి. ఒక మంచి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే హైడ్రా. ఈరోజు హైడ్రా మొదలుపెట్టారు, ఇప్పుడు వాళ్ళు అనుకున్నా కానీ దాన్ని ఆపడానికి లేదు. ఎందుకు? Because ప్రజలందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. సో అందుకని దాన్ని వెనుకబడడానికి లేదు. సో ఈ ప్రజలనే వాళ్ళు ముందుకు రావాలి, బాగా మాట్లాడుతూ ఉండాలి ఎప్పటికప్పుడు. సో దయచేసి ఇక్కడ ఉన్న 40-50 మంది అన్నా కానీ ఈ చిన్న మెసేజ్ తీసుకొని వెళ్ళండి. మీరు మీకు కనబడే కరప్షన్ క్వశ్చన్ చేయండి. నిన్న మాకు ఒక ఇష్యూ వచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ గారు, ఒక ఆవిడ గారు పిహెచ్డి ప్రదానం చేయాలంటే 20,000 రూపాయల పట్టుచీర ఇవ్వాలట ఆమెకి. సో దాన్ని ఎట్లా డీల్ చేయాలి ఇప్పుడు మనం అనేది ఇష్యూ. అంటే ఇలాంటివి చాలా ఉంటాయి, కానీ పచ్చగా చేస్తుంది ఆమె. పాపం పిల్లలు, పిహెచ్డి పిల్లలకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? అంటే ఇలాంటివి రకరకాల కరప్షన్స్ అయితే మనకు ఉన్నవి. సో ఈ కరప్షన్ పోవాలంటే ఏంటంటే మనము రేజ్ చేయడంతో పాటుగా, ఇలాంటి సంస్థలు ఇష్యూని రేజ్ చేయడంతో పాటుగా, మనం ఇండివిజువల్గా రేజ్ చేయడంతో పాటుగా, సో సమూహాలుగా కూడా మనము రేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మనందరి తరఫు నుంచి నేను గవర్నమెంట్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను ఇప్పుడు, కొత్త గవర్నమెంట్ని. ఎందుకంటే గత 75 సంవత్సరాలలో ఫస్ట్ గవర్నమెంట్ ఎట్లా ఉండేది 1940స్లో 50స్లో, అంటే వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే ఈ కరప్షన్ అనేది ఇంకా దారుణంగా అవుతుంది. సో గత 10 సంవత్సరాలు చూసాం ఎంత భయంకరమైన కరప్షన్ జరిగిందో. అంతకంటే ముందు గవర్నమెంట్లో కూడా కరప్షన్ ఉండేది, బట్ గత 10 సంవత్సరాల కరప్షన్ మరీ అట్లా నాలుగింతలు పెరిగింది అది. సో నేను అంటాను ఈ కొత్త గవర్నమెంట్ మనం రిక్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే, బాబు దయచేసి మీరు ఎవరైతే కరప్షన్ మూలకారులు మీ రాజకీయ నాయకులు ఏమో కానీ, సో మీ సహాయంతో కానీ లేకపోతే రాజకీయ నాయకులు అండతో కానీ ఈ పెద్ద బ్యూరోక్రాట్స్ ఈ పెద్ద హెచ్ఓడీలు ఎవరైతే ఉన్నారో కనీసం మనకు తెలుసు ఇప్పుడు ఒక మోస్ట్ కరప్ట్ ఆఫీసర్స్ ఎవరు అంటే నాలాంటి వాళ్ళని కానీ ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా కార్యకర్తలు కూడా చెప్తారు. ఒక ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్ని రిమూవ్ చేయండి బాబు, డిస్మిస్ చేయండి. ఒక రెండు నెలలు మీరు ఎంక్వైరీ చేస్తే దొరికిపోతారు తానే. ఒక ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్ని డిస్మిస్ చేయండి, దొరికిపోతారు. మీకు ఎవరైనా తెలియదు, అందరు తెలుసు మనందరికీ కూడా. ఒక 10 మంది హెచ్ఓడీలని పట్టుకొని డిస్మిస్ చేయండి. సో అందరూ భయపడతారు. ఇందాక చెప్పినటువంటి ఆ మిడిల్ 70 ఏదైతే ఉందో ఆ మిడిల్ 70ని మనం కంట్రోల్ చేస్తే వ్యవస్థ కంట్రోల్ అవుతుంది. ఆ మిడిల్ 70ని మనం కంట్రోల్ చేయాలి అంటే భయం అనేది ఒకటి ఉండాలి. అంటే వ్యవస్థలో బాగా మంచిగా పనిచేస్తూ ఉంటే రివార్డ్స్ ఇవ్వాల్సిందే, చెడ్డగా పనిచేస్తుంటే పనిష్మెంట్ ఉండాల్సిందే. కానీ పనిష్మెంట్ కనబడటం మనకి ఎక్కడ కూడా. సో ఇందాక శివకుమార్ గారు చెప్పారు ఈ మధ్య కాలంలో మళ్ళీ ఏసీబీ రైడ్స్ ఎక్కువైనవి అనేది. బట్ గత 10 సంవత్సరాల్లో ఏసీబీ రైడ్స్ ఉన్నా కానీ అరెస్ట్ చేయొద్దని చెప్పేసి ఆ గవర్నమెంట్ చెప్పింది. ఆ 1 మంత్ది నాకు ఒక ఈ మధ్యన ఒక ఆఫీసర్ అంటుండే, అబ్బా పాత గవర్నమెంట్ ఎంత మంచిగా ఉండేదండి, అసలు కరప్షన్ అనేది పని బాగా చేయండి, కరప్షన్ అయినా పర్లేదు అంటాడు అని పచ్చిగా ఓపెన్గా మాట్లాడుకుంటున్నారు కదా. సో the solution ఏంటంటే పనిష్మెంట్స్ ఉండాలి, రివార్డ్స్ ఉండాలి. రెండోది ఏంటంటే ఈ ఇంటరాక్షన్, అఫీషియల్స్తో ఇంటరాక్షన్ అనేది తగ్గించాలి బాగా. అంటే ఐటీని బాగా భయంకరంగా వాడాలి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే సమాచారం మొత్తం కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. గత 10 సంవత్సరాల్లో కనీసం జీవోలను కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టలే, ఉన్న పబ్లిక్ డొమైన్ తీసి పడేసిండ్రు. సో సమాచారం ఎంత ప్రజలకి ఎంత అందుబాటులో ఉంటే అంత మంచి చేయడానికి అవకాశం ఉంటుంది. సో అందుకనే మనం ప్రభుత్వాలని అడుగుతుండాలి ఎప్పటికప్పుడు. సో ఒక గవర్నమెంట్ ఒక జియోలే కాదు, ప్రతి సమాచారము. ఉదాహరణకి రైతు బంధు ఉంది, రైతు బంధు మీరు 65 లక్షల ఫార్మర్స్కి ఇచ్చారంటున్నారు. 60 లక్షల ఫార్మర్స్ పేర్లు పెట్టండి, అసలు ఎవరు ఫార్మర్ ఎవరు ఫార్మర్ కాదు చెప్దాం అంటే. ఎందుకంటే ఎందుకు మాట్లాడుతున్నా అంటే మీకు తెలియని విషయం ఏంటంటే రైతు బంధులో 28,000 కోట్ల రూపాయలు 3 సంవత్సరాల్లో ఆ పాత మహానుభావుడు అట్లా వెదజల్లిండు ఎవరికంటే రైతులు కాని వాళ్ళకి. అదే 28,000 కోట్లతో ఎంత బ్రహ్మాండంగా మనము సమాజాన్ని మనం ఇంకా బాగా చేసుకున్న వాళ్ళము, మంచి స్కూల్ కట్టేవాళ్ళం, మంచి ఆసుపత్రి కట్టేవాళ్ళం కదా. సో ఇలాంటివి మనము మాట్లాడుతూ ఉండాలి. సో ఒక మురళి సారు, ఒక జేడీ సారు, ఒక రాజేందరు, సో ఇట్లా కాదు కదా, సరిపోదు, ఇది సరిపోదు. కానీ మీరు అందరూ ఏమనుకుంటారంటే ఎవరో ఒక హీరో వస్తారు, ఆయనే ఫైటింగ్ చేస్తాడు, మనం బయట నుంచి చూసి ఎంజాయ్ చేద్దాము అనే ఒక మైండ్ సెట్లో ఉన్నారు అందరం కూడా. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు హైడ్రా మన రంగనాథ్ కొలగొడుతుంటే మనందరికీ చాలా సంతోషంగా ఉంది, సినిమా చూసినంత ఆనందంగా ఉంది. కానీ బట్ మనం మాత్రం క్వశ్చన్ చేయం. అంటే మన కనీసము ఒక సమాచారం తెలిస్తే కూడా మన ఇంటి పక్కనే అదే ఇంటి పక్కన ఉన్న చెరువులో జరిగింది అంటే మీరు రంగనాథ్ గారు చెప్పరు, మరి మనకెందుకులే అనే దాంట్లో ఉంటుంది. ఈ మనకెందుకులే అనే ఏదైతే మనస్తత్వం ఉందో దయచేసి దీన్ని విడనాడండి. సో ఈ రూమ్లో ఉన్న వాళ్ళందరూ కూడా కనీసం మీరు ఒక 5-10 మంది అన్నా కదా యాక్టివిస్ట్ కండి. కనీసము మనం అందరము మనం రెస్పాన్సిబిలిటీస్ అయిపోయినవి. సో హ్యాపీగా మనం అందరం రిటైర్ కూడా అయిపోయినాం. సో పిల్లలు సెటిల్ అయిపోయినారు. కనీసం ఎప్పుడైనా కానీ నాకు మొన్న ఎవరో చెప్పారు, 60 సంవత్సరాలు దాటినటువంటి యువకులను పట్టుకోవాలి అని సమాజాన్ని బాగు చేయాలంటే. సో మామూలు యువకులు పనికిరారు యాక్చువల్గా, బట్ 60 సంవత్సరాలు దాటిన యువకులు ఉన్నారు మనకి ఇప్పుడు బాగా చాలా మంచిగా ఉన్నారు అందరూ కూడా. వాళ్ళకి అందరికీ అర్థమవుతుంటవి, వాళ్ళు భయపడరు కూడా. కానీ భయపడని వాళ్ళు కూడా బయటికి రావటం లేదు. విచిత్రం ఏంటంటే, సో ఇది ఏంటనేది ఒక ఇనర్షియా ఉంది. ఆ ఇనర్షియాని వీడి మనకు బయటకు వస్తే, సో ఓపెన్గా మాట్లాడగలిగితే అయితే ఎంతో కొంత మార్పు అనేది జరుగుతుందన్నమాట. So I again congratulate Rajendra and his team, Youth for Action. Thank you very much.
వారు అన్నట్టు I think SC గారు అన్నారు, జస్వంత్ గారు, ఆయన ముఖ్యంగా అప్బ్రింగింగ్ మీద ఆధారపడి ఉంటుంది, పిల్లల్ని ఎలా పెంచుతున్నాం అన్న దాని మీద సమాజం ఆధారపడి ఉంటుందని చెప్పారు. కాబట్టి ముఖ్యంగా మనం తల్లిదండ్రులకి గురువులకి ఈ విషయం పట్ల అవగాహన కల్పిస్తూ, ఎందుకంటే కరుణ గారు మాట్లాడుతూ అన్నారు, ఈరోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే దానికి ప్రవీణ్ రావు గారు కారణము అని చెప్పారు. ఎందుకంటే ఆవిడ చెప్పిన ఒక రూపాయి ఉదాహరణ చాలా చక్కగా ఉంది. అది 25 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలంటే 24 అంటే ఒక్కొక్క రూపాయి ఆవిడ తెచ్చింది. ఎందుకంటే ఆ విధమైన గురువుల వద్ద వారు శిక్షణ పొందారు కాబట్టి వారు కూడా ఆ స్థాయికి ఎదగలిగారు. కాబట్టి అటువంటి సన్మాన గ్రహీతలైన మీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ వేదిక మీద ఆసీనులైన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా నరసింహులు గారు మాట్లాడుతూ అన్నారు, రాజకీయాలు బాగుపడితే సమాజం బాగుపడుతుంది అన్నారు. అందుకని నేను ఎప్పుడు చెబుతుంటాను, నిచ్చెనను శుభ్రం చేయాలంటే మనం కింది నుంచి నిచ్చెన శుభ్రం చేసుకుంటూ వెళితే పైకి చేరడానికి మన కాళ్ల మీద మనమే మళ్ళా ఆ నిచ్చెన మీద ఎక్కాల్సి వస్తుంది. కాబట్టి మనమే దాన్ని అపరిశుభ్రం చేస్తాం. అదే నిచ్చెనను పైనుంచి శుభ్రం చేసుకుంటూ వచ్చామంటే కిందికి వచ్చేసరికి శుభ్రం అయిపోతుంది. కాబట్టి చేయాల్సింది రాజకీయాల ప్రక్షాళన అన్నది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఒక నాన్ కరప్ట్ మినిస్టర్ ఉంటే సివిల్ సర్వెంట్స్ ఎంత కరప్ట్ ఉన్నా కూడా వాళ్ళు ఏం చేయలేరు. అదే ఒక కరప్ట్ మినిస్టర్ ఉంటే ఎంత సిన్సియర్ సివిల్ సర్వెంట్స్ ఉన్నా కూడా వాళ్ళని తప్పించేస్తారు పక్కకి, వాళ్ళకి కావలసిన వాళ్ళని వాళ్ళు తెచ్చుకుంటారు. కాబట్టి మనం అందరం కూడా ముఖ్యంగా ఎన్నికల సంస్కరణలు, రాజకీయ సంస్కరణలను కనుక మనం తీసుకురాగలిగితే ఈ కరప్షన్ అన్నదానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుంది. ఎందుకంటే ఎలక్షన్లు చాలా కాస్ట్లీ అయిపోయాయి ఇప్పుడు. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కరూ 40 కోట్లు, 100 కోట్లు ఈ విధంగా మాట్లాడతారు. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా ఎన్నికల్లో పాల్గొన్నాను కాబట్టి నాకు తెలుసు. ప్రతి ఒక్కరూ ఎంత తీస్తారు, ఎంత తీస్తారు ఇదే చెబుతున్నారు, ఎంత పంచుతారు దీని మీద మాట్లాడుకుంటుంటే మరి ఈ డబ్బులు ఇచ్చి వచ్చిన వాళ్ళు ఏ విధంగా కరప్షన్ను ఖచ్చితంగా ప్రోత్సహించాల్సిందే. కారణం వాళ్ళకు డబ్బులు రావాలి. 40 కోట్లు పెట్టుకున్న వాళ్ళు 5 సంవత్సరాల్లో 200 కోట్లు సంపాదిస్తే తప్ప వాళ్ళు మళ్ళా వచ్చే ఎన్నికలకు సిద్ధం కాలేరు వాళ్ళు. అందువల్ల డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఫైనల్గా తమ దగ్గర ఉన్న అధికారుల ద్వారా కరప్షన్ చేస్తే తప్ప ఆ డబ్బులు వాళ్ళు సంపాదించలేరు. ఆ విధంగా సిస్టమ్ కరప్ట్ అవుతుంది. కాబట్టి సిస్టమ్ను కరప్షన్ నుంచి బయటికి తీసుకురావాలంటే రాజకీయ ప్రక్షాళన చాలా అవసరం. ప్రజలలో అటువంటి అవగాహన కల్పించడం కూడా చాలా అవసరం. మన ఓటు యొక్క ప్రభావం ఎంత, మనం ఎటువంటి వ్యక్తులను ఎన్నుకోవాలి. మనం పార్టీలను ఎన్నుకుంటున్నాం కానీ వ్యక్తులను ఎన్నుకోవట్లేదు. ఈ ప్రజాస్వామ్యంలో నేను చూసింది, ఎవరినైనా అడగండి, ఈ పార్టీకి ఓటేస్తాం మేము, ఈ పార్టీకి మేము ఓటేస్తామంటారు, కానీ ఈ వ్యక్తికి ఓటు వేస్తామన్నారు. ఆ విధంగా ప్రజల ఆలోచన విధానాలను ఎప్పుడైతే మనం మారుస్తామో అప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో ఆ విధమైన మార్పు తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి యూత్ ఫర్ యాంటీ కరప్షన్ నేను ముఖ్యంగా అడగడం ఏంటంటే, ఈ రాజకీయ చైతన్యం ప్రజలలో ఈ విధమైన ఆలోచన విధానాల్ని మనం తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఆ విధంగా మనం ముందుకు వెళదామన్నది కూడా ముఖ్యమైన విషయం. తర్వాత ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు, పనిచేసేవాళ్ళు, పబ్లిక్ సర్వెంట్స్, వాళ్ళందరూ కూడా ఏసీఆర్ అన్న ఒక కాన్సెప్ట్ ఉంటుంది మా దగ్గర, యాన్యువల్ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్. ప్రస్తుతం పిఏఆర్ అంటారు దాన్ని, పర్ఫార్మెన్స్ అప్రైజల్ రిపోర్ట్ అని. అది ఎవరు రాస్తారంటే నా బాస్ రాస్తాడు. సపోజ్ నేను ఐజీగా పనిచేస్తుంటే మా డీజీ నా ఏసీఆర్ రాస్తారు. కానీ నేనేమంటానంటే నా ఏసీఆర్ ప్రజలు రాయాలి. నేను ఎవరి కోసమైతే పనిచేస్తున్నానో వాళ్ళు నా పర్ఫార్మెన్స్ని వాళ్ళ కామెంట్స్లో రాయాలి. కాబట్టి ఇటువంటి మార్పును కూడా మనం తీసుకురావాలి. ఎందుకంటే సిస్టమ్స్ చేంజ్ కావాలని అని అంటాడు. సిస్టమ్స్లో మార్పులు వస్తే తప్ప ఈ కరప్షన్ అన్నది ఆపలేం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చూడండి, వాళ్ళు టోటల్ ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ అన్నది ఫేస్లెస్ సిస్టమ్గా తయారు చేశారు. ఇంతకుముందు మనం వెళ్ళి మన income tax returns income tax డిపార్ట్మెంట్లో సబ్మిట్ చేయాలి. ఇప్పుడు అవసరం లేదు, ఆన్లైన్లో. ఒకవేళ మీ స్క్రూటినీ వచ్చినా కూడా అది కూడా మిమ్మల్ని పిలవరు, అన్నీ ఆన్లైన్లోనే మీ సబ్మిషన్స్ జరుగుతాయి. ఎక్కడైతే అధికారులు పబ్లిక్ కాంటాక్ట్లో వస్తున్నారో అక్కడ డబ్బులు అడగడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని ఇందాక మురళి గారు చెప్పినట్టు టెక్నాలజీని ఉపయోగించి మనం దాని నుంచి బయటికి రావాలి. కాబట్టి ఆ విధంగా సిస్టమ్స్లో మార్పులు తీసుకురావడం, జీరో టాలరెన్స్ టు కరప్షన్ తీసుకురావడం, ఆ విధమైన మార్పులు ఏవైతే చేయాలంటే ఒక ఉద్యమాలు రావాలి. కానీ అన్ఫార్చునేట్గా ఏమైపోయిందంటే ప్రజా ఉద్యమాలు తీసుకొచ్చే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి తగ్గిపోతుంది. ప్రెషర్ గ్రూప్స్ అన్నవి లేవు సమాజంలో. అన్ని ప్రెషర్ గ్రూప్ని సిస్టమేటిక్గా పొలిటికల్ లీడర్స్ అణిచివేస్తారు. ఎందుకంటే ఏది కావాలన్నా ఫైనల్గా మా దగ్గరికి రావాలని కోరుకుంటారు, కానీ సమాజంలో ప్రెషర్ గ్రూప్స్ అన్న ఉండకూడదు. For example youth for anti corruption is also a pressure group. అందుకనే శివకుమార్ గారు అన్నారు, దీన్ని ఇంకా దీని ప్రెషర్ పెరగాలి, ప్రెషర్ గ్రూప్గా దీన్ని తయారవ్వాలి, దానికి కావాల్సిన మనం ప్రోద్బలం కూడా మనం కూడా వాళ్ళని సపోర్ట్ చేయాలని వారు చెప్పిన మాట. కాబట్టి ఈ విధంగా సిస్టమ్స్లో మార్పులు తీసుకొస్తూ ఈ విధంగా కనుక మనం చేయగలిగితే అవుతుంది. తర్వాత అందరూ మాట్లాడింది రిక్రూట్మెంట్ గురించి మాట్లాడారు. చాలామంది వక్తలు ఈరోజు మాట్లాడిన వాళ్ళంతా కూడా, ఇంక్లూడింగ్ గురుగారు ప్రవీణ్ రావు గారు కూడా మాట్లాడారు. ఈ రిక్రూట్మెంట్ అనేసరికి ఒక భయం, ఎందుకంటే ప్రెషర్ వస్తుంది, వీళ్ళని తీసుకోండి వాళ్ళని తీసుకోండి అని. ఇప్పుడు చూస్తుంటే దేశంలో ఎక్కడ చూసినా కూడా పేపర్ లీకేజీలు ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నారంటే ఎలాగో ఒకలాగా ఆ సిస్టంలో మనం ఎంటర్ అయిపోవాలి, అయిపోతే సరిపోతుంది, మన జీవితం బాగుంటుందన్న ధోరణిలో ఏ స్థాయికైనా 20 లక్షలు 30 లక్షలు ఇచ్చి క్వశ్చన్ పేపర్లు కొనుక్కునేవాళ్ళు, ఎగ్జామినేషన్ రాస్తున్నప్పుడు కూడా అవకతవకలు చేసేవాళ్ళు, ఎగ్జామినేషన్ తర్వాత ఇంటర్వ్యూస్లో అవకతవకలు చేసేవాళ్ళు. ఈ విధంగా అనేక సంఘటనలు జరుగుతున్న సందర్భంలో రిక్రూట్మెంట్ అన్నది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి అనేక మంది అనేక అనుభవాలు వాళ్ళు చెప్పారు. కాబట్టి ఈ రిక్రూట్మెంట్ సందర్భంగా కూడా నేను కూడా మహారాష్ట్రలో పనిచేస్తున్నప్పుడు అనేక అనుభవాలు. కాబట్టి నేనేం చేసేవాడిని అంటే రిక్రూట్మెంట్ మొదలైన దగ్గర నుంచి ఫైనల్ లిస్టు వేసే వరకు ఇంటికి వెళ్ళేవాడిని కాదు. నేను అక్కడే టెంట్ వేసుకొని అక్కడే పడుకునేవాడిని. ఎందుకంటే ఎప్పుడైతే పారదర్శకంగా మనం రిక్రూట్మెంట్ చేస్తామో, వారు చెప్పినట్టు ఇందాక ప్రవీణ్ రావు గారు చెప్పారు, సెలెక్ట్ కాని వ్యక్తి చెప్పగలగాలి, నాలో లోపం ఉన్నందువల్ల నేను సెలెక్ట్ అవ్వలేదు, కానీ ప్రొసీజర్ బ్రహ్మాండంగా ఉందని వాళ్ళు ఎప్పుడైతే సర్టిఫికేట్ ఇస్తారో అప్పుడు ఆ రిక్రూట్మెంట్కి ఒక వాల్యూ ఉంటుంది. ఆ విధంగా రిక్రూట్మెంట్ అయిన వాళ్ళు ఎప్పుడైనా నేను మహారాష్ట్రకి వెళ్ళినట్టు చెప్తారు, సార్ మీరు రిక్రూట్ చేసిన వాడిని సార్ నేను అంటారు. అంటే ఆ పద్ధతి కనుక పారదర్శకంగా ఉంటే నిజాయితీ అన్నది వాళ్ళలో వస్తుందన్నమాట. అంటే నేను నిజాయితీగా సెలెక్ట్ అయ్యాను కాబట్టి నేను కూడా నిజాయితీగా వ్యవహరించాలని వాళ్ళందరూ అనుకుంటారు. కాబట్టి రిక్రూట్మెంట్ అన్నది చాలా ముఖ్యమైన విషయం. ఈ దృష్టిలో కూడా యూత్ ఫర్ యాంటీ కరప్షన్ వాళ్ళు రిక్రూట్మెంట్ సిస్టమ్స్ గురించి కూడా ఏదైనా సిస్టమ్ తయారు చేయగలమా అన్నది కూడా రాయగలగాలి. అంటే పబ్లిక్ బాడీస్ కూడా అందులో రిప్రజెంటెడ్ అవ్వాలి. ఏదైనా రిక్రూట్మెంట్ జరుగుతున్నప్పుడు అధికారులు కలిసి ఒక కమిటీ ఉంటుంది. నేనేమంటానంటే ప్రతి దాంట్లో కూడా పబ్లిక్ని ఇన్వాల్వ్ చేయాలి, థర్డ్ పర్సన్స్ అన్న వాళ్ళు ఉండాలి, ఇండిపెండెంట్ ఆడిట్ జరగాలి. ఇవన్నీ జరిగితే తప్ప ఏమవుతుందంటే సిస్టమ్స్లో మార్పులు రావు. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న విశాఖపట్నం దగ్గర ఒక బ్లాస్ట్ జరిగింది, ఒక 18 మంది చనిపోయారు. అక్కడ ఆడిట్ చేసేవాళ్ళు ఎవరు? మళ్ళా ప్రభుత్వ అధికారులే. అక్కడ పబ్లిక్ని ఇన్వాల్వ్ చేయమంటాను నేను ఎప్పుడైనా. ఆ విషయంలో ఎక్స్పర్ట్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ కమిటీలో వేయగలిగితే నిజానిజాలు బయటకు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ న్యూజివీడు ట్రిపుల్ ఐటీలో విషప్రయోగం, సారీ ఈ ఫుడ్ పాయిజనింగ్ జరిగింది, 1000 మంది విద్యార్థులు వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎవరు వెళ్తారు కమిటీ? గవర్నమెంట్లో ఉన్న వాళ్ళే వెళ్తారు ఫైనల్గా. అలా కాదు, యాక్చువల్గా you involve people. ఆ విధంగా చేస్తే ఏమవుతుందంటే ఇంతకుముందు శివకుమార్ గారు చెప్పినట్టు ఆ భయం అన్నది మొదలవుతుంది, అందులో నిజాయితీ అన్నది మొదలవుతుంది. కాబట్టి యూత్ ఫర్ యాంటీ కరప్షన్ వారు ఈ విధమైన విషయాలు తీసుకొని మనం ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుందని నేను అనుకుంటాను. కానీ మీరందరూ కూడా మీ మీ పరిధిలో మీరు గొప్ప ప్రయత్నమే చేశారు. నేను ఎప్పుడు కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు క్లే బర్డ్స్ అని ఒక పుస్తకంలో రాస్తారు. అస్తమిస్తున్న సూర్యుడికి అనిపిస్తుందట, అయ్యో నేను అస్తమిస్తున్నానే, ఈ భూమి అంతా కూడా అంధకారంలో మునిగిపోతుంది కదా అని సూర్యుడు అనుకుంటుంటే ఒక చిన్న ప్రమిద చెబుతుందట, మీరు అస్తమించండి, కానీ నేనున్నాను, నేను వెలుగునిస్తాను అని ఆ ప్రమిద సమాధానం ఇస్తుంది అస్తమిస్తున్న సూర్యుడికి. ఆ విధంగా మనం కూడా అవినీతి ఏం చేయలేము, ఈ అవినీతి అలాగే ఉంటుంది అని అనకుండా నా పరిధిలో నేను ఏమైనా చేసి చూపించగలను అని మీరందరూ నిర్ణయించుకోవడం వల్ల ఇంకా కొంత నిజాయితీ సమాజంలో ఉంది. ఎక్కడో ఒక హోప్ ఉందన్నమాట, ఎక్కడో ఒక ఆశ ఉంది, ఈ విధానాలు మారే అవకాశం ఉందన్న ఒక ఆశను మీరందరూ కూడా మీ మీ ఫీల్డ్లో క్రియేట్ చేశారు. కాబట్టి మీ అందరికీ కూడా మరి ఒకసారి నేను అభినందనలు తెలియజేస్తూ, this breed should grow అంటాను నేను ఎప్పుడు కూడా. ఈ సంతతి పెరగాలి. ఈ సంతతి పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే, ఇంతకుముందు శివకుమార్ గారు చెప్పినట్టు ఆ 15 మంది ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ 80, 75%, 85% ఈ 15%ని కంట్రోల్ చేయవచ్చు. లేకుంటే ఈ మధ్యలో ఉన్న 70 మంది వాళ్లతో కలిసిపోతే ఏమవుతుందంటే ఈ 15 మంది ఏమీ చేయలేరు సమాజంలో అని మిగిలిపోతుంది. కాబట్టి ఈ సంతతిని పెంచుదాం, ఈ విధమైన బ్రీడ్ని, ఈ విధమైన సంతతిని పెంచుదాం. ఆ విధంగా మనం అందరం కూడా నిర్ణయించుకుంటూ నిజాయితీ అన్నది చిన్నతనం నుంచి మొదలవ్వాలి, స్కూల్లో మొదలవ్వాలి, ఇళ్లలో మొదలవ్వాలి, గుళ్ళలలో మొదలవ్వాలి. I think నేను ఎక్కడ చెప్పినా కూడా ఈ మూడు విషయాలు చెప్తాను. Home, school and temple, these are very very important in deciding a person's behaviour అనమాట. కాబట్టి ఆ విధంగా ఈ మూడు సంస్థల్లో పనిచేసేవాళ్ళు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు మన ధర్మం, ఈ మూడు గనక చక్కగా పని చేయగలిగితే ఏమవుతుందంటే అది ఒక గొప్ప సమాజంగా మారుతుంది. ఆ దిశగా మనం అందరం కలిసి పనిచేద్దామన్న ఉద్దేశంతో యూత్ ఫర్ యాంటీ కరప్షన్ మన రాజేంద్ర మరియు వాళ్ళ టీం చేస్తున్న కృషిని అభినందిస్తూ మరి ఒక్కసారి ఈరోజు అవార్డులు తీసుకుంటున్న మీ అందరికీ, ముఖ్యంగా మీ తల్లిదండ్రులకి, మీకు చదువు చెప్పిన ఉపాధ్యాయులకు కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.